దేవునికి స్తోత్రాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మేము కట్టబోతున్న విల్లాలు పూర్తయితే ఈ విధంగా ఉంటుంది. బాగా గమనించండి. మేము కట్టుతుంది విల్లాలు మాకు దేవుడు తోడుగా ఉన్నాడు. మా కంపెనీలో ప్రతిదీ క్వాలిటీగా ఉంటుంది. కానీ ఏదైనా సిద్ధం వస్తే త్వర త్వరగా పూర్తవుతున్నాయి. చూడండి, మా కంపెనీ వచ్చి ఇది కంపెనీ మా కంపెనీ కంపెనీ ఇది బాగా చూడండి. మీకు చూపించాలని ప్రేమతోటి చూపించాలని నేను ఆశ కలిగి ఉన్నాను. ఇలా వస్తే ఇది బయట బోర్డింగ్లు పెట్టుకున్నాము, ఎవరైనా కస్టమర్స్ వస్తే చూస్తారు. ఇది గేట్ ఎంట్రన్స్, ఇది గేట్ ఎంట్రన్స్. ఇది గేట్ ఎంట్రన్స్ పూర్తయితే ఇలా ఉంటుంది. మీకు చూపిస్తాను అది కూడా ఈ వీడియోలో మీకు. ఇది విల్లా వ్యూస్ ఇది చూడండి, విల్లాస్ వ్యూస్ పూర్తయిన తర్వాత ఎలా ఉంటుంది బాగా గమనించండి. చాలా క్వాలిటీగా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది, పీస్ఫుల్ ఉంటుంది. ఈ కొంచెం సిటీకి దూరంగా ఉంది, కొంచెం ఫారెస్ట్ ఏరియా లాగా ఉంటుంది. అందరూ ప్రశాంతంగా ఉండటానికి కడుతున్నాము. ఇది ఇది టాప్ వ్యూ పైన, ఇది మా బెడ్రూమ్. అది చూడండి, బ అందరూ చూడాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. బెడ్రూమ్ ఇలా ఉంటుంది పూర్తయిన తర్వాత. మాస్టర్ బెడ్రూమ్ ఇది. డైనింగ్ హాల్ ఇట్లా ఉంటుంది. అన్ని విల్లాస్ ఇవి, విల్లాస్. ఇది పార్క్, పార్క్ ఏరియా ఇది. పార్క్ ఏరియా ఇలా ఉంటుంది. పార్క్ ఏరియాలో ఇలాగా ఫిష్ ఉంటుంది. ఈ పాండ్ అనమాట, కోయి పాండ్ అనేది. అన్ని ఫిష్లు అన్నీ ఇవన్నీ మీకు చూపిస్తాను ముందు ముందు అన్ని వీడియోస్లో మంచిగా ఉంటుంది. ఇలాంటి మీ ఈ పనిలో మాకు అన్నిటికీ దేవుడు మాకు తోడుగా ఉండి ఈ పని అన్ని పూర్తి చేస్తుంది. ఇది క్లబ్ హౌస్, ఇది ఇప్పుడు నేను కడుతుంది ఇది క్లబ్ హౌస్. ఇది క్లబ్ హౌస్ ఇది చూడండి, బాగా పూర్తి అయితే ఎలా ఉంటుంది.
చూడండి, బ్యాడ్మింటన్ కోర్ట్ ఇది, బ్యాడ్మింటన్. ఇది హాల్స్, ఇది ఫంక్షన్ హాల్. ఇది ఈ ఫంక్షన్ లోపల ఇలా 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 ఉంటుంది, తయారైద్ది, ఈ విధంగా ఉంటుంది. అది మీకు కనిపిస్తుంది ఎంట్రన్స్, అది బాగా గమనించండి. మా ఇది మా కంపెనీ ఎంట్రన్స్, ఇది విల్లాస్. మేము చేయ పనులన్నీ దేవుడు మాకు తోడుగుండి ఇంకా సక్సెస్గా తొందరగా అవ్వాలని మేము కోరుకుంటున్నాము. చాలా బాగుంటాయి. ఇది నేను చేసే వర్క్. ఇక నెక్స్ట్ వీడియోలో మీకు నేను చేసే వర్కులు, మా అన్ని విలాసులు, ఫ్లోరింగ్లు, ఫ్లోరింగు, మాస్టర్ బెడ్రూమ్లు, కిచెన్లు, విల్లాస్, రోడ్స్ అన్నీ మీకు చూపిస్తాము. దేవునికి మహిమ కలుగును గాక. నా యొక్క పనిలో, నా జాబులో దేవుడు నాకు తోడుండి నడిపించును గాక. ఆమేన్.